హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి ఇక నుంచి ప్రతిరోజు 5 గంటలకు మనకి ఏవైతే ఎడిటోరియల్ కాలం కానివ్వండి, జనరల్ స్టడీస్లో ముఖ్యమైన అంశాలు అనేవి ఇప్పుడు గ్రూప్ 2 మెయిన్స్ కానివ్వండి, యూపీఎస్సీ, APPSC, TSPSC ఇతర కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి సంబంధించిన అత్యంత ముఖ్యమైన editorial column and important issues సంబంధించి డైలీ 5 PMకి లైవ్లో మనం ఇక కలుసుకుందాం. మరి దీనిలో భాగంగానే ఈ విషయాన్ని షేర్ చేసుకోవడానికి నేను వచ్చాను. సో ప్రతిరోజు కూడా 5 PMకి లైవ్, ఎందుకంటే రికార్డింగ్ అనేది మరలా మీ డౌట్స్ని క్లారిఫై చేయలేను కనుక 5 గంటలకి science and technology, polity, economy, ఇంకా ఇతర నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఇష్యూస్ ఏవైనా ఉన్నట్టయితే వాటిని డిస్కస్ చేద్దాం. అయితే ఇప్పుడు మనకి ఎస్సీ ఉపవర్గీకరణకు సంబంధించి రేపు సాయంత్రం 5 గంటలకి లైవ్లో దీనికి సంబంధించిన ఎడిటోరియల్ కాలం కానివ్వండి, దీని ఇష్యూను మొత్తం రేపు చూద్దాం. అయితే ఎందుకు ఈ ఉపవర్గీకరణ, అసలు ఎస్సీ ఉపవర్గీకరణ ఎందుకు జరగాలి అనే విషయాన్ని మనం ప్రస్తావిస్తే, సాధారణంగా మన స్వతంత్రానికి ముందు ఒకసారి మీరు పరిశీలించండి. స్వాతంత్రానికి ముందు యాక్చువల్గా రిజర్వేషన్లు అనేవే లేవు. కానీ మద్రాసు రాష్ట్రంలో ఉద్యోగాల్లో 90% మంది బ్రాహ్మణులు మాత్రమే ఉండేవారు. సో ఒక కులానికి చెందిన వాళ్ళే ఎక్కువగా ఉండేవారు కనుక అప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది. సో రిజర్వేషన్ ప్రాతిపాదికన కొన్ని వెనుకబడిన ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి ప్రత్యేకమైన రిజర్వేషన్ సదుపాయాలు కల్పించాలని చెప్పేసి బిఆర్ అంబేద్కర్ గారు 10 సంవత్సరాల కాలానికి రిజర్వేషన్లు అనేవి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇస్తే ఈ యొక్క బ్రాహ్మణ వ్యతిరేకంగా ఉండే మిగతా కులాల వారికి ఈ రిజర్వేషన్లు వస్తారని చెప్పి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అసలు సృష్టి ఏర్పడినప్పుడు మనం పరిశీలించుకున్నట్టయితే వాస్తవంగా సింధు నాగరికత కాలంలో ఇవేమీ లేవు. వేద కాలంలో వర్ణాలు మాత్రమే ఉన్నాయి, కులాలు లేవు. తూర్పు చాళుక్యుల కాలానికి కుల వ్యవస్థ వచ్చింది. మరి ఈ కులాల్లో భాగంగా అగ్ర కులాల వారు ఎక్కువగా డామినేట్ అవ్వడం, మరి కాకతీయుల సామ్రాజ్యం నాటికి మనం చూస్తే వెలమ, అలాగే నాయక రాజ్యాలు, అలాగే తూర్పు కాపులు, రెడ్డిలు, ఈ యొక్క కులాలు ప్రాబల్యం పెరిగింది. ఈ విధంగా వేదాల్లో మనకి చెప్పిన 4 వర్ణాలు పోయి కులాల్లో శూద్రుల్లో వెనుకబడిన వారు కూడా రావడం జరిగింది. ఈ విధంగా దళితులు, చండాలులు అని చెప్పేసి వీరిని గ్రామ శివారులో ఉంచడం జరిగింది. సో ఇదంతా కూడా మనకి తెలిసిందే. అయితే ఇక్కడ ఎస్సీ ఉపవర్గీకరణ వచ్చేసరికి ఎందుకు ఈ ఎస్సీ ఉపవర్గీకరణ ఈరోజు ఎంత ప్రాధాన్యత వచ్చింది? సాధారణంగా రాజ్యాంగంలో 15(3) వరకు కూడా 3 వరకు మాత్రమే 15 అధికారులు, 16(3) వరకు మాత్రమే 16 అధికారులు ఉన్నాయి. కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత మొదటి రాజ్యాంగ సవరణలో 15(4) ప్రత్యేక తరగతులు లేదా ప్రత్యేక వెనుకబడిన తరగతులకు ప్రత్యేక సదుపాయాలని చంపకం దొరైరాజన్ కేసులో ఏదైతే రిజర్వేషన్లు మద్రాసు ప్రభుత్వం కొట్టివేసిందో అప్పుడు 15(4) వచ్చింది. మరి అదేవిధంగా 16(4), 16(4)A, 16(4), 16(4)A, 16(4)B అనే అధికారులు కూడా మనం రాజ్యాంగంలో చూసాం.
ఇవన్నీ కూడా 4A అనే అధికరణ 85వ రాజ్యాంగ సవరణ 2002లో, 4B అనే అధికరణ 81వ రాజ్యాంగ సవరణ 2000లో మన రాజ్యాంగంలో ప్రవేశపెట్టారు. ఎందుకు సార్ అంటే ఇవి ప్రమోషన్లో రిజర్వేషన్లు, ఇది క్యారీ ఫార్వర్డ్ అనేవి మిగిలిపోయిన వాటికి 50% రిజర్వేషన్ వర్తింపకుండా ఇందిరా సహానీ కేసులో ఏదైతే తీర్పు ఉందో దాన్ని నిరోధించడానికి ఈ బ్యాక్లాగ్ క్యారీ ఫార్వర్డ్లో ముందు సంవత్సరం మిగిలిన వాటికి తదుపరి సంవత్సరంలో ఏదైతే ఈ యొక్క కలిపి తీసేటప్పుడు 50% వర్తింపరాదు అనే దానికోసం తీసుకొచ్చారు. అయితే వాస్తవంగా ఎస్సీ వర్గాల్లో భాగంగా రిజర్వేషన్ పరిధులు ఏవైతే ఉన్నాయో ఈ రిజర్వేషన్ ప్రతిఫలాలు కొన్ని వర్గాలే అనుభవిస్తున్నాయి. ఉపవర్గాలుగా విభజించి సామాజిక న్యాయం చేయాలని చెప్పేసి ఈ యొక్క ఎస్సీ ఉపవర్గీకరణ కోసం 1994లో మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి, అతను మందకృష్ణ, అతను ఆ మాదిగ అనే కులాన్ని వెనుక పెట్టుకొని తరువాత ఈ మాదిరి భాగిరెడ్డి వర్మ అని పెట్టుకొని ఎలాగైతే అయ్యిందో ఈ మందకృష్ణ మాదిగ అనే పేరు మాదిగ అని పెట్టుకొని కులాన్ని పేరుని పెట్టుకొని ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. సో ఈ ఉపవర్గీకరణకు సంబంధించిన విషయాలన్నీ రేపు మనం లైవ్లో చూద్దాం, ఎందుకు ఈ విషయం వచ్చిందని. వాస్తవంగా సాధారణంగా ఒక విషయం పరిశీలించండి, ఈ ప్రమోషన్లో రిజర్వేషన్ వచ్చేటప్పుడు ఈ కోర్టు ఈ యొక్క తీర్పులో కూడా క్రిమిలేయర్ని ప్రస్తావించారు. సాధారణంగా ఎస్సీ రిజర్వేషన్లో భాగంగా ఒక విషయాన్ని మనం గమనిస్తే ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగంలోనో వాళ్ళు సెటిల్ అయిన పిల్లలకి కూడా అవే రిజర్వేషన్ వర్తించడం, గ్రామీణ ప్రాంతాల్లో ఈ వెనుకబడిన తరగతులకు వెనుకబడిన ఎస్సీ వర్గాల్లో ఉన్న వాళ్ళు ఇంకా అదే పరిస్థితిలో ఉండి వాళ్ళ పిల్లలు ఆ యొక్క ఆ పనులే ఉండడం ప్రధానంగా ఎక్కడ జరుగుతుందంటే సింపుల్ ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తాను. ఒక తండ్రి ఐఏఎస్, అతను ఎస్సీ వర్గం రిజర్వేషన్ ఉపయోగించుకున్నాడు, కూతురు మరి అదే రిజర్వేషన్ వర్తిస్తే ఒక ఐఏఎస్ తన కూతురిని పెద్ద కార్పొరేట్ అంటే ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించగలడు, ఎంత స్తోమతైనా ఉంటుంది. మరి ఆవిడికి కూడా అదే ఎస్సీ రిజర్వేషన్ వర్తింపజేసేటప్పుడు క్రిమిలేయర్ వర్తించినప్పుడు ఆమె అలాగే గ్రామీణ ప్రాంతంలో ఒక సాధారణమైన కార్మికుడు ఆ యొక్క ఎస్సీ వర్గానికి చెందినవాడయి అతని యొక్క పుత్రుడు కూడా ఈ పోటీలో పాల్గొనేటప్పుడు మరి కోచింగ్లు తీసుకోవడంలో కానీ విద్య నేర్పించడంలో కానీ ఈ ఆల్రెడీ సక్సెస్ అయిన ఐఏఎస్ కుమార్తె లేదా కుమారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకంటే మెరుగ్గా ఉండి ఆ రిజర్వేషన్ ప్రతిఫలంని అనుభవించి మరలా ఉద్యోగాలకు వెళ్తున్నారు. ఎక్కువగా మీరు గమనించండి, సాధారణంగా ఎస్సీ వర్గాల్లో ఉద్యోగుల పిల్లలకే మరలా ఉద్యోగాలు వస్తున్నాయి. కారణం ఏంటంటే వెనుకబడిన ఈ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్న వీళ్ళు దీనికి దూరంగా ఉండడం, వాళ్ళ పిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళ చదువుకి దూరంగా ఉండడం, మరి అంటే ఆ కుటుంబాల పరిస్థితి సరిగా లేకపోవడం వలన వాళ్ళు వాళ్ళ పిల్లలకి సరైన శిక్షణ ఇప్పించకపోవడం, సరైన స్కూల్లో చదివించలేకపోవడం, మరి దీనికి మరి ఇద్దరికి ఒకే పరీక్ష పెట్టేటప్పుడు వాళ్ళకి ఉద్యోగం రావట్లేదు. అంటే కొన్ని వర్గాలే అభివృద్ధి చెందుతున్నాయి. అయితే ఒకటి, ఈ కేసుకి దీనికి సంబంధం లేదు, కానీ మనం మొదటి నుంచి చూసుకొని రావాలి ప్రతిదీ కూడా. ఈ పుట్టు పూర్వత్వాలు ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎలా స్టార్ట్ అయ్యి చూసుకొని వస్తేనే ఇది క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడున్న ఎస్సీ వర్గీకరణలో సాధారణంగా బీసీల్లో ఏది బీసీఏ బీసీడీ అని ఎలాగైతే రిజర్వేషన్ ఇచ్చారో అలా వర్గీకరిస్తే కొన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది అనేది ఈ యొక్క ఎస్సీ ఉపవర్గీకరణ. సపోజ్ బీసీ జాతులు ఉన్నాయండి, అన్నీ బీసీలే, కేంద్రంలో ఓబీసీ అందరికీ ఒకటే, కానీ రాష్ట్రంలో బీసీఏకి 7% రిజర్వేషన్, బీసీబీకి 10% రిజర్వేషన్, బీసీసీకి 1% కన్వర్టెడ్ క్రిస్టియన్స్, బీసీడీకి 7% రిజర్వేషన్, బీసీఈకి 4% రిజర్వేషన్. ఇటువంటి రిజర్వేషన్ మనకి రాష్ట్రాల్లో ఉన్నాయి. మరి ఇదే రిజర్వేషన్ ఎస్సీల్లో ఎందుకు లేదు? అందరూ ఎస్సీలు ఒకటేనా? బీసీల్లో మరి ఉపజాతులు విభజించినప్పుడు ఎస్సీల్లో ఉపజాతులు కూడా మరి ఖచ్చితంగా విభజించాలి కదా. ఎస్సీల్లో అందరూ ఒకటి కాదు, ఆల్రెడీ అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు, కొన్ని జాతులు బాగా ఉన్నాయి. మరి సాధారణంగా మాలా అనే జాతి బాగా ఇక్కడ మంచిగా ఆర్థిక పరంగా ఉంది, రెల్లి మాదిగా అనేవి లేవు అని వాదనని మందకృష్ణ మాదిగా ఇక్కడ మనకి ఆ యొక్క 1994లో తొలిసారిగా ఈ యొక్క కేసుకు సంబంధించిన పూర్వపరాల్లో ప్రస్తావించారు. సో ఈ విభజన జరిగితే మాదిగా రెల్లి వర్గాల వారికి ప్రత్యేకమైన రిజర్వేషన్ ఉంటుంది కనుక వాళ్ళలో వాళ్ళు ఆ రిజర్వేషన్, సపోజ్కి బీసీఏ ఉందండి, ఆ రిజర్వేషన్ బీసీబీ వాడు వెళ్ళడానికి లేదు, బీసీబీ వాడు రిజర్వేషన్కి బీసీడీ వాడు వెళ్ళడానికి లేదు కనుక మా రిజర్వేషన్ మాకు ఉంటుంది కనుక మా ఉద్యోగాలు మాకు వస్తాయి, మా ప్రాతినిధ్యం మాకు వస్తుంది అనేదే ఈ కేసులో పూర్వపర్వాలు. దానికోసమే 1996లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము రామచంద్రరాజు అనే కమిషన్ నియమించింది. అలాగే కేంద్ర ప్రభుత్వం 2007లో ఉషా మెహ్రా కమిషన్ నియమించింది. ఇవన్నీ కూడా మరి ఈ యొక్క కేసు పరంగా మనం రేపు లైవ్లో పూర్తిగా డిస్కస్ చేద్దాం. మీకు ఏ యొక్క డౌట్ ఉన్నా సరే క్లారిఫైగా రేపు లైవ్ అంటే ప్రతిరోజు 5 గంటలకి ఈ లైవ్ ఉంటుందని చెప్పడానికి ఈ వీడియో చేశాను. సో ఎస్సీ ఉపవర్గీకరణకు సంబంధించి అసలు రిజర్వేషన్ ఎలా ఏర్పడింది వాస్తవంగా మీరు పరిశీలించండి. రాజ్యాంగంలో రిజర్వేషన్ అనేది సామాజిక వెనుకబాటుతనంలో వచ్చింది, ఆర్థిక వెనుకబాటుతనం కాదు. సామాజిక వెనుకబాటుతనం ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వాలి కనుక ఎస్సీ వర్గాలకి రిజర్వేషన్ వచ్చింది. మరి అదేవిధంగా మనం చూస్తే ఇందిరా సహానీ కేసులో మరి పివి నరసింహారావు గారు ఆ యొక్క విషయంలో ఆర్థికంగా వెనుకబడిన ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇస్తే అది కొట్టివేసింది. కాకపోతే మరలా పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి లేటెస్ట్గా రిజర్వేషన్ కల్పించారు. కానీ సామాజిక వెనుకబాటుతనమే దానికే రాజ్యాంగంలో రిజర్వేషన్ ఉంది. మరి ఈ సామాజిక వెనుకబాటుతనంలో ఈ ఎస్సీ వర్గాలు అందరూ ఒకటేనా? ఉపవర్గాలు మరి కొన్ని వర్గాలు వెనుకబడి ఉన్నాయి కదా, వాటిని విభజించి ఇవ్వడం అనేదే ఈ కేసులో తీర్పు 6:1 నిష్పత్తిలో. యాక్చువల్గా ఈ కేసు 2005లో చిన్నయ్య అనే కేసులో భాగంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి సుప్రీంకోర్టులో చిన్నయ్య అనే కేసులో ఈ యొక్క ఉపవర్గీకరణ అనేది చెల్లదు, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి కొట్టివేసింది. తీర్పును మారుస్తూ మరలా సుప్రీంకోర్టు ఈరోజు డివై చంద్రచూడ్ యొక్క ఆధ్వర్యంలో 6:1 నిష్పత్తిలో దీన్ని ఆమోదం తెంబి ఇది రాజ్యాంగంలో మరి ఉపవర్గీకరణ సమ్మతమే, ఇది న్యాయ సమీక్షకి ఖచ్చితంగా గురవుతుంది కూడా అని చెప్తూ ఇక్కడ ఒక్కొక్క న్యాయవాది ఒక్కొక్క రకమైన తీర్పును మనకి ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఇక్కడ క్రిమిలేయర్, బీసీలకు ఉన్న క్రిమిలేయర్ ఎస్సీలకి ఎందుకు లేదు అనేది కూడా ప్రస్తావించారు. సో విషయాల్ని రేపు 5 గంటలకు లైవ్లో మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఇక ప్రతిరోజు కూడా ఎడిటోరియల్ కాలం అనే దీంతో మనం ముందుకు వద్దాం. ఓకేనండి, thank you.